Hi friends, welcome to Neelu arts. మనం చాలా ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడదాం. అదేంటంటే hero splendor plus అనేటప్పుడు చాలా మంది యొక్క ఫేవరెట్ బైక్ అనమాట. సో ఆ బైక్ని ఓన్ చేసుకున్నటువంటి మా సువార్థికులు జోగరావు గారు అయితే ఉన్నారు. నైస్ మీటింగ్ అండి.
Thank you.
So మీది ఏ ఊరండి? మా సబ్స్క్రైబర్ల కోసం ఒకసారి చెప్పండి.
మాది కోటబొమ్మాళి దగ్గర అక్కేవలస విలేజ్, బాగా పల్లెటూరు.
అక్కేవలస గ్రామం. సో బాగా విలేజ్ అనుకుంటా కదా మీది. పల్లెటూరు అయింది కాబట్టి మీరు ఇటువంటి బండి చూస్ చేసుకోవడం అనేది the best option అని నేను చెప్తాను.
అవును,
ఒకటో పాయింట్. సో టౌన్, మంచి టౌన్ కావాలంటే మీరు ఎంత దూరం వెళ్ళాలండి? అంటే
40 కిలోమీటర్లు, 35 కిలోమీటర్లు వెళ్ళొచ్చు.
40 కానీ 35 కానీ వెళ్ళాలి. సో అక్కడైతే చాలా రకాల వెహికల్ షోరూమ్స్ అయితే ఉన్నాయి.
ఉన్నాయి.
సో ఈ బండి మీరు ఎంత దూరంలో ఉన్నటువంటి షోరూంలో తీసుకున్నారు?
నేను ఒక 20 కిలోమీటర్ల దూరం నుండి
20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి షోరూంలో అయితే తీసుకున్నారు.
తీసుకున్నాను.
సో ఈ బండి తీసుకునేటప్పుడు ఎవరైనా మెకానిక్ కానీ లేకపోతే ఎవరికైనా సలహా తీసుకున్నారా?
ఎవరికి సలహా తీసుకోలేదు, కానీ నాకు ఇష్టమైన బైకు ఒకటి ఉంది. దానికంటే మంచి బైకు మైలేజ్ ఇస్తుందని నాకు అనిపించి కొంతమందికి బడ్జెట్లో వస్తుందని దీన్ని తీసుకున్నాను.
బడ్జెట్లో వస్తుందని అనిపించి తీసుకున్నా. సో మీకు ఇష్టమైనటువంటి బైక్ ఏదండి?
Royal Enfield Bullet.
Royal Enfield బుల్లెటా? So ఇక్కడ మరి సినిమా డైలాగ్ చెప్పొచ్చో చెప్పకూడదని కానీ ఇక్కడ డైలాగ్ వేస్తాను వినండి.
అక్క అంబాసిడర్, నేను బెంజు.
బెంజ్ అందరు బాగుందంటారు పూరి, కానీ అంబాసిడరే కొంటారు. నా మాట నమ్ము.
ఫ్రెండ్స్ విన్నారుగా డైలాగు. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ మీ ఫేవరెట్ బైక్ అయినప్పటికీ ఇది చూస్ చేసుకోవడానికి కారణం ఏంటంటే ఇది ఎందుకు కొన్నారు అసలు?
ఇది కొనడానికి గల కారణము నాకు మైలేజ్ వస్తుందని.
ఒకటో పాయింట్.
రెండోది ఏంటంటే దీని కలర్ కూడాను అదే బ్లాక్ కలర్ లాగా ఉండి నేను కూర్చొని వెళ్ళినప్పుడు ఉందాగా వాదాగా మంచిగా ఉంటుందని నాకు అనిపించింది.
ఫ్రెండ్స్, నేను వేసినటువంటి క్లిప్ను బట్టి మీరేమనుకోకండి, నేను దుర్విమర్శ అయితే చేయట్లేదండి. నేనైతే ప్రతి బైక్ని కూడా ప్రేమిస్తాను, ప్రతి బైక్ గురించి కూడా నాకు పాజిటివ్ కార్నర్ అయితే ఉంటుంది. అయితే విషయం ఏంటంటే, సో మనకి కొన్ని ఫేవరెట్ బైక్స్ అయితే ఉంటాయి. ఆ ఫేవరెట్ బైక్స్ అనేవి మన రెగ్యులర్ కమ్యూటింగ్ అవసరాలని తీర్చలేనప్పుడు, మనం చేసే వృత్తికి అనుకూలంగా లేనప్పుడు అది కొనుక్కోకుండా ఏదైతే బెస్ట్ బైకో ఆ బైక్ని చూస్ చేసుకోవడం మంచి ఒపీనియన్ అనేది నా ఉద్దేశం, అలాగే సార్ ఉద్దేశం కూడాను. ఆయన సేవా పరిచర్యలో చాలా ఇంటీరియర్ ఏరియాస్ అయితే తిరుగుతూ ఉంటారు కాబట్టి Splendor Plus is the best option అనే ఉద్దేశంతో ఆయన ఈ బండి అయితే చూస్ చేసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, పల్సర్ NS 125లో మోటుల్ company engine oil అలాగే NR carbon antidote ఈ రెండు యూజ్ చేయడం వల్ల రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి.
Hello Neelu brother, I'm from Bhuvanagir. రీసెంట్గా మీ ప్రోడక్ట్ నా బైక్లో ఇన్స్టాల్ చేశాను. నాది NS 125 bike.
నేను ఈరోజు మైలేజ్ టెస్ట్ చేశాను బ్రదర్. 100 mlతో టెస్ట్ చేశాను. నాకు 50+ వస్తే చాలు అనుకున్నా, బట్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు 8.0 వచ్చింది 100 mlతో. అసలు చెప్తే ఎవరు నమ్మరు బ్రదర్, కానీ anyway thank you brother, thank you so much.
Friends, విన్నారుగా ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్కి సంబంధించిన టెస్టిమోనీ. ఇలాంటి నమ్మశక్యం కాని టెస్టిమోనీస్ ఇంకా చాలానే ఉన్నాయండి, ఒక్కొక్కటిగా రిలీజ్ చేస్తూ ఉంటాను. ఒకవేళ మీ వెహికల్కి ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ కావాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ నన్ను సంప్రదించగలరు. ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ అనేది మీ వెహికల్ యొక్క కంబషన్ ఛాంబర్లో ఉండే కార్బన్ రిమూవ్ చేయడానికి అయితే పనికొస్తుందండి. అలా కార్బన్ రిమూవ్ అవడం వల్ల మైలేజ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. ఒకవేళ మీ వెహికల్కి బోర్ కంప్లైంట్ కానీ, క్లచ్ కంప్లైంట్ కానీ, వాల్స్ కంప్లైంట్ కానీ, కార్బొరేటర్ కంప్లైంట్ కానీ ఉంటే ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ వేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. అందరికీ నమస్కారం, thank you. మొత్తానికి అయితే హీరో కంపెనీలో splendor plus అనేది సక్సెస్ఫుల్ బైక్ అండి.
అవును.
మీరు ఇది కొనగానే నేను చెప్పాను, మంచి బండి కొన్నారు సార్ మీరు అని చెప్పేసి.
అవును.
సో ఎందుకు ఇది మంచి బండి అనేసి అంటే, ఈ బండి మంచిది అవడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, దీని హెడ్లైట్ చూశారు కదా, 15 సంవత్సరాల క్రితం స్ప్లెండర్ ప్లస్ చూశారు, దాని హెడ్లైట్ ఏదైతే ఉందో అది తెచ్చి దీన్ని తగిలించవచ్చు.
చూసాను. అవును. అవును.
సో ఈ ట్యాంక్ ఏదైతే ఉందో 15 సంవత్సరాల క్రితం ఉన్న స్ప్లెండర్ ప్లస్ తనకు ట్యాంక్ తెచ్చి దీన్ని తగిలించవచ్చు.
అవును.
స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా దొరుకుతాయండి. స్ప్లెండర్ ప్లస్కి ప్రతి మెకానిక్ రిపేర్ చేయగలిగినటువంటి బైక్, స్ప్లెండర్ ప్లస్కి ప్రతి స్పేర్ పార్ట్ దొరికేటటువంటి బైక్.
Splendor plus bike.
తర్వాత మైలేజ్ కూడా మాత్రం అదే రేంజ్లో ఇస్తుంది. మైలేజ్ మీకు ఎంత ఇస్తుందండి ఈ బండి?
మైలేజ్ కంపెనీ వాళ్ళు 70 చెప్పారు. మినిమం 65 ఇలాగ ఇస్తుందని నేను అనుకుంటాను.
65. మీరు ఎప్పుడైనా చెక్ చేస్తారు?
65.
మీరు ఎంత తిరిగారండి ఇప్పటివరకు ఈ బండి?
ఇది 3617 కిలోమీటర్లు తిరిగాను.
3617 కిలోమీటర్లు. మీకు మైలేజ్ ఎంత ఉందో ఒక అంచనా వచ్చి ఉంటుంది.
మైలేజు ఒక 65 మించే వస్తూ ఉంది.
ఎలాగ మీరు చెప్తున్నారు 65 మైలేజ్ అని?
నేను ఒకరోజు వైజాగ్ వెళ్ళేటప్పుడు 5 లీటర్ల ఆయిల్ కొట్టాను.
170 కిలోమీటర్లు వస్తుంది కదా మీ ఊరు నుంచి వైజాగ్.
వస్తుంది 130, 130 వస్తుంది.
130 వైజాగ్. ఓకే.
130 వస్తుంది. నేను ఇది 5 లీటర్ల ఆయిల్ కొట్టిన తర్వాత మా ఊర్లో బయలుదేరాను. అక్కడ నుండి గరివిడి వెళ్ళాను. గరివిడి నుండి గాజువాక వెళ్ళాను. గాజువాక నుండి మద్దిలపాలెం త్రూగా అలాగ మళ్ళీ మా ఊరు రావడం జరిగింది. అప్పుడు కూడాను నాకేంటంటే ఈ రెడ్ మార్కు కిందకి ముళ్ళు చూపించలేదు, ఇంకా రెడ్ మార్కు మీదకే ఉంది ఆయిల్.
Okay okay. Fuel empty warning light కంటే పైకే ఉందన్నమాట.
అందుకే ఇది బాగా పైకే ఉంది.
కాబట్టి 65 ప్లస్ ఇచ్చిందని మీరు ఒక అంచనాకు వచ్చారు.
అంచనాకు వచ్చాను.
మంచి మైలేజ్ అయితే వస్తుంది.
మంచి మైలేజ్ అయితే వస్తుంది.
మీరు ఎంత స్పీడ్ అండి మెయింటైన్ చేస్తున్నారు? ఎంత స్పీడ్ వరకు ఇది స్టేబుల్గా అనిపిస్తుంది మీకు?
నేను మినిమం ఏంటనంటే 50-60 రేంజ్లో మధ్యలో నేను చేస్తాను.
క్రూజ్ చేశారు. ఓకే
అదేనా NH 16లోనైతే. మామూలు లూప్ లైన్ అయితే 40 ఇలాగా డ్రైవింగ్ చేస్తాను.
ఓకే. 40-50 అయితే డ్రైవ్ చేస్తారు. సో మీరు వెళ్ళేటటువంటి ప్రతి ఏరియాకి ఈజీగా దీని మీద వెళ్ళిపోగలుగుతున్నారా?
ఈజీగా వెళ్ళిపోతాను.
అరే
గట్లు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, పొట్టలు ఉన్నాయి, ఏ ఉన్నా సరే ఈజీగా వెళ్ళిపోవడానికి, అవసరమైతే ఎక్కడ ఆగిపోతే తోసుకొనైనా ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళడానికి కూడా దీనికి అవకాశం ఉంది.
ఓకే. మీ ఫేవరెట్ బైక్ ఒకటి ఉన్నప్పుడు కూడా మీరైతే దీన్ని ఎంజాయ్ చేస్తున్నారనమాట.
ఎంజాయ్ చేస్తాను.
సో ఈ బండి మైలేజ్ విషయంలో మీకు బాగా నచ్చింది. లైటింగ్ ఎలాగుంది night time?
Lighting problem night time అసలు.
Lighting అసలు డిమ్గా ఉంది. సో హీరోలో అప్డేట్ చేయాల్సింది అదేనండి. కాకపోతే దీనికి ఎక్స్ట్రా ఎల్ఈడీలు అవి వేయమని అయితే నేను చెప్పను, అదైతే మీ సజెస్ట్ చేయను.
ఓకే, అయ్యి
ఎల్ఈడి లైట్లు గట్రా వేయకండి, మామూలు బండితో వచ్చింది వచ్చినట్టుగానే వాడుకోవడానికి అయితే మనకి మంచిదన్నమాట.
వాడుకో ప్రయత్నం చేస్తాం.
సో సిట్టింగ్ కంఫర్ట్ మీకు నడుము నొప్పి ఇలాంటిది ఏమైనా ఉందండి?
నడుము నొప్పి ఏం రాలేదు, ఎక్కువ లేదు లేదు లేదు, ఏం లేదు.
ఎక్కువ దూరం జర్నీ చేసినప్పుడు హార్డ్గా అనిపించడం సస్పెన్షన్? hero splendor plus అనేది 97.2 cc air cooled 4 stroke single cylinder engine అయితే వస్తుందన్నమాట. ఇది హారిజాంటల్ ఇంజిన్, అంటే అడ్డంగా ఉంటుంది. దీంట్లో మనకి 8.02 PS power generate చేస్తుంది, 8.05 న్యూటన్ మీటర్ టార్క్ అయితే జనరేట్ చేస్తుంది అనమాట. సో పవర్ టార్క్లు ఇంచుమించుకు సమానంగానే ఉంటాయి. హీరో స్ప్లెండర్ ప్లస్ కున్నంత స్పేర్ పార్ట్ అవైలబిలిటీ కానీ రీసేల్ వాల్యూ కానీ వేరే ఇతర బైక్స్లో అయితే నేను చూడలేదండి. ఎందుకంటే ఎప్పటి నుంచో నేను దీన్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. Same structure, same frame, same design, same engine. మరి సేమ్ ఇంజిన్ అంటే మీకు డౌట్ రావచ్చు, hero splendor plus అనేది ఒకప్పుడు ఉన్న ఇంజిన్కి ఇప్పుడు ఉన్న ఇంజిన్కి తేడా లేదా, ఇప్పుడు BS6 engine కదని చెప్పేసి. సో BS6 engine అంటే BS6 నామ్స్కి తగ్గట్టు దాంట్లో ఉండేటటువంటి పవర్ టార్కుల్లో వేరియేషన్ చేశారు, ఒకటో పాయింట్. రెండోది సెన్సార్స్తో మానిటర్ చేయబడుతుంది అనమాట ఇంజిన్. అది చేసిన ప్రతి పని కూడా సెన్సార్స్ ద్వారా మానిటర్ చేయబడి ఫ్యూయల్ సప్లై అయితే జరుగుతుంది ఆ ఇంజిన్ వర్క్ అవ్వడానికి. BS6 వచ్చిన తర్వాత 2020 కానీ 2021 కానీ 2022లో ఉన్నటువంటి హీరో స్ప్లెండర్ కానీ మిగతా వెహికల్స్లో అయితే చాలా సెన్సార్స్ యాడ్ చేయడం జరిగింది. ఆ సెన్సార్స్ అవైలబిలిటీ కూడా నాకు తెలిసి విరివిగానే దొరకవచ్చు. ఈ హీరో స్ప్లెండర్ ప్లస్లో ఉన్నటువంటి సెన్సార్ల గురించి ఒక వీడియో చేయమని అడిగారంటే ఖచ్చితంగా ఒక డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాను, ఏ సెన్సార్ దేనికి ఉపయోగపడుద్ది అనేది. మచ్చుకి ఇప్పుడు ఒక సెన్సార్ గురించి అయితే చెప్తాను చూడండి. రోల్ ఓవర్ సెన్సార్ లేదా బ్యాంక్ యాంగిల్ సెన్సార్ అని ఉంటుంది. అది ఏ విధంగా పనిచేస్తే చూపిస్తే చూడండి. బైక్ ఇగ్నిషన్ ఆన్ చేసి సెల్ఫ్ చేసి గేర్ వేసేసి బండి పడుకోబెడుతున్నాను చూడండి. ఆటోమేటిక్ ఎప్పుడైతే బండి వాలిపోయిందో సో ఆ సెన్సార్ యాక్టివేట్ అయ్యి ఇగ్నిషన్ అయితే ఆఫ్ అయిపోద్ది అనమాట. మనం పడిపోయినప్పుడు రోల్ అవుట్ అయిపోకుండా ఉండడానికి ఈ సెన్సార్ అయితే ఉపయోగపడుతుందండి. ఈ బైక్లో మనకి కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ వస్తుంది. అలాగే ఫ్రంట్ సైడ్ టైర్స్ తీసుకుంటే 80/100 18 inches tubeless tyre అయితే ఫ్రంట్ ఉంటుంది, TVS tyres. So front side telescopic suspension అయితే ఉంటుంది. హెడ్ లైట్ బల్బ్గానే ఉంటుంది. టర్న్ ఇండికేటర్స్ కూడా బల్బ్గానే ఉంటాయి, హాలోజన్ బల్బ్స్ అనమాట. ఇక handle bar console left side తీసుకుంటే హై బీమ్ లో బీమ్ స్విచ్ ఉంటుంది, టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఉంటుంది, హార్న్ ఉంటుంది. ఇక రైట్ సైడ్ తీసుకుంటే handle bar console I3S switch అయితే ఉంటుంది. I3S అంటే ఐడియల్ స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అనమాట. ఐడియల్గా మనం ఉండేటప్పుడు ఇగ్నిషన్ అయితే ఆఫ్ అయిపోద్ది, మళ్ళీ క్లచ్ మూస్తే బండి అయితే స్టార్ట్ అయిపోద్ది. ఇది ట్రాఫిక్లో ఉండేటప్పుడు పెట్రోల్ సేవ్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది ఈ ఫీచర్. ఈ ఫీచర్ మనకు కావాలంటే యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. స్విచ్ ఆన్ అండ్ ఆఫ్ అయితే ఉంటుంది. ఇక right side self start button కూడా ఉంటుంది. Head light on and off switch అయితే లేదు. Direct running light, day running light అనమాట. ఇది ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ తీసుకున్నట్టయితే దీంట్లో మనకి స్పీడోమీటర్ అయితే ఉంటుంది, ఓడోమీటర్ అయితే ఉంటుంది. సో తర్వాత ఫ్యూయల్ గేజ్ అయితే ఉంటుంది అనమాట. ఫ్యూయల్ ఎంటీ వార్నింగ్ కూడా దీంట్లో అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ సైడ్ స్టాండ్ ఇండికేషన్ అయితే మనకు ఉంటుంది. ఇదిగోండి, సైడ్ స్టాండ్ వేస్తుందంటే సైడ్ స్టాండ్ వేస్తుందని అయితే ఇండికేషన్ ఇక్కడ మనకు ఉంటుంది. తర్వాత ఏంటంటే side stand engine cut off switch ఉందా లేదో ఒకసారి చూద్దాం.
Side stand engine cut off switch అయితే లేదు, ఎందుకంటే సైడ్ స్టాండ్ వేసున్నా సరే బండి అయితే ముందుకు వెళ్ళిపోతుంది. సైడ్ స్టాండ్ ఇండికేషన్ మాత్రమే ఉందన్నమాట. తర్వాత ఇక్కడ మెయిన్ ఫీచర్ నాకు బాగా నచ్చింది ఏంటంటే మొబైల్ ఛార్జింగ్ కోసం అని చెప్పేసి ఇక్కడైతే పోర్ట్ ఇచ్చారనమాట. ఇది మొబైల్ ఛార్జింగ్ పోర్టు. ఇక్కడ నుంచి అయితే మన మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అంటే దీనికి వాటర్ ప్రూఫింగ్ కోసం క్యాప్ కూడా ఇచ్చారనమాట. ఇదిగోండి మనకి డైరెక్ట్ షోరూమ్ నుంచి అయితే ఒక ట్యాంక్ కవర్ అయితే ఇచ్చారు కదా. సో ట్యాంక్ కవర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి సర్వీసుల గురించి అయితే రాయబడింది. ఫస్ట్ సర్వీస్ అయితే 5 నుంచి 750 కిలోమీటర్, సెకండ్ సర్వీస్ 3000 నుంచి 3500, థర్డ్ సర్వీస్ 6000 నుంచి 6500, ఫోర్త్ సర్వీస్ 9000 నుంచి 9500, ఫిఫ్త్ సర్వీసు 12,000 నుంచి 12,500. ఇవన్నీ కూడా ఫ్రీ సర్వీసులు అనమాట. సో 60 రోజులు, 100 రోజులు, 100 రోజులు అంటే ఇవి తిరిగినా తిరగకపోయినా సరే ఈ 100 రోజుల నుంచి 100 రోజుల గ్యాప్లో అయితే మనం సర్వీసింగ్ అయితే పట్టుకుని వెళ్ళిపోవాలి. సో పీరియడ్ అనేది డేట్ ఆఫ్ పర్చేజ్ నుంచి from the date of previous service, ఓకేనా. సో డేట్ ఆఫ్ పర్చేజ్ నుంచి ప్రీవియస్ సర్వీస్కి మధ్యలో ఉండేటటువంటి రోజులు అనమాట ఇవి. ఇది చూసి అయితే మనం ఫాలో అయిపోవాలి. డైరెక్ట్ మాన్యువల్లో కాకుండా ఇక్కడే డైరెక్ట్గా ఇచ్చేయడం కూడా జరిగిపోయింది అనమాట. తర్వాత ఏంటంటే ఇది మనకి ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ కాబట్టి దీంట్లో మనకి fuel on and off buttons ఏమి ఉండవు అనమాట. కాబట్టి దీంట్లో మనం ఒక 2 లీటర్లు 3 లీటర్లు పెట్రోల్ అయితే మెయింటైన్ చేసుకుంటే మంచిది, బండి అయితే సేఫ్ సైడ్ ఉంటుంది. సో ఇక సైడ్ ప్యానల్స్ ఇవన్నీ కూడా మనకి ఓల్డ్ స్ప్లెండర్ ప్లస్లో ఉండేటటువంటి సైడ్ ప్యానల్స్ సేమ్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే ఇది మొత్తం కూడా బ్లాక్ కలర్ డిజైన్లో అయితే మనకు కనిపిస్తుంది అనమాట. ఇంతకుముందు చాలా వేరియంట్స్ అయితే ఉండేవి. సో దీంట్లో ఇదొక వేరియంట్ అనమాట. 2022లో వచ్చినటువంటి వేరియంట్ ఇది. కంప్లీట్ ప్యూర్ బ్లాక్ అయితే మనకి దీంట్లో ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది చాలా యూనిక్ బైక్ అనేది చెప్పుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలా అని మిగతా కలర్స్ లేవా అంటే మిగతా కలర్స్ కూడా ఉన్నాయండి. స్ప్లెండర్ ప్లస్లో చాలా కలర్స్ అయితే మనకి అవైలబుల్ ఉంటాయి. ఇక చెప్పా కదండి స్ప్లెండర్ ప్లస్లో ఉన్నటువంటి సెన్సార్ల గురించి డెడికేటెడ్ వీడియో అయితే ఒకటి చేస్తాననేసి. సో సెన్సార్ల గురించి నెక్స్ట్ మాట్లాడదాం. ఇక ఈ బండిలో చైన్ తీసుకుంటే క్లోజ్ చైన్ గానే ఉంటుందండి. సో ఇక బండికి గ్రాబ్ రైల్ తీసుకుంటే దీనికి చాలా మంచి గ్రాబ్ రైల్ అయితే ఉంటుందండి. స్ప్లెండర్ ప్లస్లో నాకు ఈ గ్రాబ్ రైల్ అంటే చాలా ఇష్టము. సో దీని మీద ఎటువంటి లగేజ్ అయినా సరే కట్టి క్యారీ చేయొచ్చు. తర్వాత ఏంటంటే స్ప్లెండర్ ప్లస్ కానీ ప్లాటినా కానీ ఇటువంటి వెహికల్స్కి అయితే ఇదిగోండి ఇక్కడ క్యారీ బాక్స్ ఏదైతే ఉందో, సో ఈ బాక్స్ ఒకటి వేయించుకున్నారంటే బండి లుక్కే మారిపోద్దండి. మనం చాలా థింగ్స్ అయితే క్యారీ చేయొచ్చు దీంట్లోన. ఇక బ్రేక్ పెడల్ తీసుకున్నట్టయితే చాలా fit and finishing build quality అయితే ఉంటుందండి. హెచ్ఎఫ్ డీలక్స్లో అలాగే స్ప్లెండర్ ప్లస్లో మనకి ఇటువంటి బ్రేక్ పెడల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ సెన్సార్ ఉంది చూసారా, సో దీన్ని ఆక్సిజన్ సెన్సార్ అని చెప్పేసి అంటారు అనమాట. కంబషన్ ఛాంబర్లో ఏమైనా ఆక్సిజన్ తేడాలు ఏమైనా జరిగినాయంటే ఈ సెన్సార్ ద్వారా మెజర్ చేస్తుంది. సో దీంట్లో మనకి కెటలటిక్ కన్వర్టర్ అయితే ఇక్కడ ఉంది. ఇదండి ఈ బండి యొక్క ఓవరాల్ లుక్ అయితే స్టైల్గా ఉంది కదా, నాకు కూడా నచ్చింది. సార్ ఇప్పటి వరకు మీరు ఎన్ని సర్వీసింగ్లు చేయించారండి?
2.
ఒక్కొక్క సర్వీసింగ్ ఎంత ఖర్చు అయిందండి?
450 రూపాయలు.
ఏ దేనికోసం అని చెప్పేసి?
ఇంజిన్ ఆయిల్ సర్వీసింగ్ అని
జనరల్ సర్వీసింగ్ 450 ఖర్చు అయింది.
450 రూపాయలు.
ఓకే. చైన్ కంప్లైంట్ కానీ చైన్ సౌండ్లు కానీ ఇటువంటివి ఏమైనా ఎప్పుడైనా ఏం లేదు, అంతా బాగానే ఉంది అనిపిస్తుంది.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, అంతా బాగానే ఉంది.
అండ్ ఎవరైనా సరే అన్న బేసిక్లో బడ్జెట్లో 100 ccలో ఒక బండి నేను కొనాలనుకుంటున్నానన్న, నాకు లైఫ్ టైం రావాలి అని ఎవరైనా నాకు అడిగారంటే కళ్ళు మూసుకొని ఎవ్వరు ప్రమేయం లేకుండా ఎవరు సలహా లేకుండా షోరూమ్కి డైరెక్ట్గా వెళ్ళి ఒక hero splendor plus కొనుక్కొని ఇంటికి తెచ్చుకోండి. మిమ్మల్ని అందరూ హర్షిస్తారనేటటువంటి విషయాన్ని నేను చాలామందికి అయితే ఇప్పటివరకు చెప్పడం జరిగిందండి. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ఈ బండి ఎవరెవరు కొనుక్కోవచ్చని 18 సంవత్సరాల వయసు దాటిన ప్రతి ఒక్కరు కూడా కొనుక్కోవచ్చండి. ఎందుకంటే 18 సంవత్సరాల వయసు దాటితే డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది కాబట్టి సీనియర్ సిటిజన్స్ కొనుక్కోవచ్చు, మిడిల్ వయస్కులు కొనుక్కోవచ్చు, యంగ్స్టర్స్ కొనుక్కోవచ్చు, కాలేజీ స్టూడెంట్లు కొనుక్కోవచ్చు, వ్యాపారం చేసే వాళ్ళు కొనుక్కోవచ్చు, వ్యవసాయం చేసే వాళ్ళు కొనుక్కోవచ్చు, వృత్తి వ్యాపారం చేసుకునే వాళ్ళు కొనుక్కోవచ్చు, ఏదైనా సరే సామాన్లు పెట్టి ఊర్లో తిరిగి అమ్ముతాం అనుకునేవారు, రెగ్యులర్ కమోటింగ్లో తిరుగుతాం అనుకునేవారు కొనుక్కోవచ్చు, టీచర్స్ కొనుక్కోవచ్చు, బ్యాంక్ ఎంప్లాయీస్ కొనుక్కోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ఈజీగా కొనుక్కొని ఎఫర్ట్ చేయగలిగినటువంటి బైక్ ఏదైనా ఉందంటే అది hero splendor plus అండి. ఇప్పుడు ఈ బండి ఎంత హైట్ ఉన్న వారికి పనికొస్తుందని కదా మీ డౌట్. 5.2, 5.3, 5.5, 5.6, 5.8, 6 ఫీట్ ఉన్న వారికి కూడా ఈ బండి బాగానే ఉంటుందండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఏమైనా టాప్ స్పీడ్ కొట్టారండి మీరు ఇప్పుడు? ఓకే, ఇప్పుడు
ఇప్పుడు వరకు టాప్ స్పీడ్ అయితే కొట్టలేదు.
మ్యాక్సిమం అయితే ఎంత స్పీడ్ వెళ్ళారు దీని మీద?
నేను మ్యాక్సిమం అయితే 60.
60 వెళ్ళారు. 60 is the best అండి ఈ splendor plus బండికి. ఎందుకంటే రెగ్యులర్ సిటీ కమ్యూటింగ్లోన పల్లెటూరులో తిరగడానికి ఇది యూజ్ అవుద్ది కాబట్టి ఇది 60 is the best. తర్వాత ఏంటంటే బ్రేక్స్ ఎలా అనిపిస్తుందండి మీకు?
బ్రేక్స్ పర్వాలేదు, బాగానే ఉంది.
దీనికి ఫ్రంట్లో CBS అయితే ఇచ్చారనమాట, కాంబీ బ్రేకింగ్ సిస్టమ్. అంటే ఒకటి మనం అప్లై చేసామంటే రెండు బ్రేకులు కూడా కంట్రోల్ అయ్యేటటువంటి సిస్టమ్ అనమాట ఇది. కాబట్టి బ్రేక్స్ కూడా బాగానే ఉన్నాయి అనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది, బాగానే ఉన్నాయి, కంట్రోల్ అవుతున్నాయి.
బాగానే కంట్రోల్ అవుతుంది. ఓకే, సో ఎంతకు తీసుకున్నారండి మీరు బండి?
ఇది నేను 91కి తీసుకున్నానండి, ఆన్ రోడ్డు 91.
91కి ఆన్ రోడ్ ప్రైస్ అయితే తీసుకున్నారు. సో ఆ ప్రైస్కి ఇది వర్త్ అనిపిస్తుందా మీకు? ఇంకా తగ్గిస్తే బాగుంది అనిపించింది?
లేదు, ఈ రోజుల్లో బైక్ని చూస్తే ఇది పర్వాలేదు అని అనిపిస్తుంది.
91,000కి పర్లేదు అనిపిస్తుంది.
91,000కి పర్వాలేదు అనిపిస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఇంకో పాయింట్ ఏంటంటే, సో మనం 91,000 పెట్టుకున్నామా లేకపోతే ఇంకెంత పెట్టుకున్నామా అని కాదు, కానీ హీరో స్ప్లెండర్ అనేటప్పుడు దీని రీసేల్ వాల్యూ అండి మెయిన్. మీరు ఒక అరగంట తర్వాత ఈ బండి అమ్మడానికి ఏమైనా OLXలో పెట్టినా, నాకు చెప్పినా, ఎవరికి చెప్పినా సరే అరగంట తర్వాత అమ్మేయగలరు అనమాట ఈ బండి.
అంతే, అది వాస్తవం.
దీనికి ఆ దమ్ము ఉంది.
ఉంది,
సో బళ్ళన్నింటిలో కల్లా యూనిక్ పీస్ అనమాట ఇది. ఈ పీస్ ఏంటంటే ఒక అరగంట తర్వాత అమ్మేయాలన్నా సరే అమ్మేయగలం అనమాట.
అవును.
అంత రీసేల్ వాల్యూ కలిగినటువంటి బండి స్ప్లెండర్.
Plan.
So ఇటువంటి స్ప్లెండర్ని ఓన్ చేసుకుని మీకైతే neelu arts యూట్యూబ్ ఛానల్ తరపున కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను అండి.
Thank you.
Thank you so much.
Okay.
So friends, విన్నారుగా జోగరావు గారి యొక్క టెస్టిమోనీ. సో splendor plus అయితే మాత్రం ఆయనకి అన్ని విధాలా సరిపడిందని, అన్ని రోడ్లలో కూడా ఆయన యొక్క అవసరతలను అయితే ఫుల్ఫిల్ చేస్తుందని, ఆయన డ్రీమ్ బైక్ ఒకటి ఉంది, ఆయన ఎప్పుడూ కొనుక్కుంటారు. కాకపోతే నార్మల్గా కూర్చుంటే హుందా, ఈ రిచ్ ఎపీరియన్సు, రీసేల్ వాల్యూ, తర్వాత spare part availability, colour, తర్వాత బిల్ట్ క్వాలిటీ, ఇవన్నీ కూడా బాగా ఉండేటటువంటి ఒక బ్రాండ్.
Colour అవును, బ్రాండ్
సో హీరో అనేటప్పటికి బ్రాండ్. సో ఈ బ్రాండ్లో ఉన్నటువంటి బండి. తర్వాత ఇంకో పాయింట్ చెప్పనండి మీకు. సో మన ఇండియాలో అత్యధికంగా సేల్స్ నమోదు చేసినటువంటి వెహికల్స్లో ఫస్ట్ ప్లేస్ ఎప్పుడు splendor plus, second place HF Deluxe, కాబట్టి ఫస్ట్ ప్లేస్ని ఇండియాలో ఫస్ట్ ప్లేస్ ఆక్యుపై చేసినటువంటి బండి యొక్క రివ్యూ చేయడానికి మీరు మాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు కూడా మీకు thanks చెప్తాను.
splendor plus. Thank you. Okay.
Guys, విన్నారుగా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. neelu arts ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.